ఆ, అయిపోయింది అయిపోయింది కదా.
ఆ, ఇంకా ఇంకా కాదు కాదు, అగరబత్తులు ఏం పడవా?
ఆ, జీ అగరబత్తులు కావాలండి.
ఆ, ఏంటి పొడవాటియా పొట్టియా?
ఆ పొడవుగా ఉండాలి.
ఏంటి పొడవాటి అగరబత్తులు కావాలట మొండకి.
అవును,
వీళ్ళకి ఎంత పొడవుగా ఉంటే అంత మంచిదన్నమాట. ఆ, సరేనండి.
ఆ,
మరి ఆ కర్పూరం ఏంటి ముద్ద బిల్ల?
అది కూడా పంపించండి. అయ్యో ముద్దే పంపించండి.
ముద్ద బిల్లల దగ్గర ఎలాగో ముద్ద ఎంతదండి?
ఇంకేం మరి ఇంకేం అక్కర్లేదండి. మరి మరి ఇంకోటి చెప్తాను రాయండి.
చెప్పండి చెప్పండి.
జీడిపప్పు రాయండి బాబు.
ఓ పావు కేజీ రాద్దామండి.
నేను చెప్తాను ముందు జీడిపప్పు, జీడిపప్పును ముందు రాయండి.
కాదు కాదు, ఓ పావు కేజీ రా. సరే, ఆ జీడిపప్పు
రెండు బస్తాలు
ఓల్డెన్ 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 ఓల్డెన్. అమ్మ రెండు కేజీలు, రెండు బస్తాలు, రెండు కేజీలు రెండు బస్తా అంటే అరవై వేలు. అమ్మని ఏకంగా అరవై వేలకు టెండర్ పెట్టింది.
బాబు. రాశారా?
అమ్మ ముండకాన.
ఏం బాబు?
సరే కానీ ఆ గుండు పప్ప బద్ద పప్ప?
బద్దపప్పు దిక్కుమాలిన బద్దపప్పు ఏడో కావాలండి, గుండు పప్పే కావాలి.
అవును గుండు, అవును అవును అవును, గుండె అయితే ఈ ముండలకి నిండుగా ఉంటుందన్నమాట.
రాయండి బాబు ముందు.
చెప్పండి
పిస్తా
చెప్పండి.
పిస్తా. అయ్యయ్యో ఛీ, గుంపు గుంపు. పిస్తా బాబు పిస్తా
పిస్తా.
ఒక బస్తా. ఏమిటయ్యిందండి అయ్యగారు? బాబు సేటు గారు, అయ్యయ్యయ్యో కాఫీ తెప్పించమంటారా?
ఓయ్ అమ్మా, కాదు నేను ఇప్పుడు ఎక్కడున్నాను?
ఎక్కడా?
ఆ అత్తవారు.
మీ అత్తవారింట్లో ఉన్నారు. అవును బాబు.
మరి అత్తవారింట్లో బస్తాలు బస్తాలు వినబడుతున్నాయి.
ఆ బస్తాలు బస్తాలు ఇవ్వకపోతే ఆడపిల్ల నీ చేతిలోకి ఎలాగ వస్తుంది వస్తుంది?
అమ్మని అమ్మ, అంటే నా వీక్నెస్ కనిపెట్టింది అనమాట.
రాయండి బాబు, పిస్తా రాశారా?
మరి ఏడు చేస్తాం? ఆ రాసాం రాసాం.
ఆ బాదం పప్పు
బాదం పప్పు. ఆ
అరబస్తా. అయ్యగారు బాబు గారు ఇలా ఇటు దయచేయండి, పర్వాలేదు, ఏం అయిపోదు మీకు, మిమ్మల్ని మేము చూసుకుంటాం.
బస్తా
అర బస్తానండి బాదం పప్పు.
అర బస్తా అంటే తక్కువ అనుకుంటుంది మొండ.
ఏమో అన్నాళ్ళు వస్తుంది.
యాభై వేలు మొత్తం అంతా కలిపి రెండున్నర లక్షలకు టెండరు. అమ్మని అమ్మ,
ఎందుకంటే మీ అర్హతకి తగినట్టు అడిగాను కదా.
మరి ఏడు చేస్తాం, అవసరం మందే. ఏనా పార్ట్నర్షిప్ పెడతారేటండి?
డిఎం రామ గారా పార్ట్నరా మీకా? అడగండి అడగండి.
ఇద్దరం ఒకసారి వెళ్తాం.
అలా అలాగే అడగండి. అలాగే బాబు.
సరే చెప్పండి.
అంతే చాలు బాబు, ఇప్పటికి ఈ వారానికి చాలు. వచ్చే వారం మళ్ళీ అయిపోతే అప్పుడు మీకు అడుగుతాను సరుకు.
సరే గల్లా తప్ప అన్నీ బాగున్నాయి కానీ అసలు మర్చిపోయావి.
ఏమిటండి? అయ్యయ్యో ముసల్దాన్ని వార్ధక్యం చేత ఏదైనా మర్చిపోవచ్చు, విషయం జ్ఞాపకం చేయండి బాబు.
ఎక్కువ అక్కర్లేదు, వంద గ్రాములు అయితే సరిపోదు.
ఏమిటండి అది?
నా పాపప్పు
ఏమిటండి అది? నేను ఎప్పుడు
నా పాపప్పు అంటే
అంటే ఏమిటండి అంటే
ఉండగానా గన్నేరు పప్పే.
గన్నేరు పప్పు తింటే చచ్చిపోము.
బత్తాలు బత్తాలు తిన్నా చస్తారేమో నల్లారా.
మీరు
అవకాశం ఇచ్చావు కదా అని బస్తాలు బస్తాలు ఒక బస్తాలు అడిగినట్టు అడిగేస్తుంది మోండకాన.
ఈ వారంకి చీటీ పంపండి, వచ్చే వారం కొత్త చీటీ చూసుకుందాం.
లతప్ప లతప్ప అమ్మాయిని పంపించు.
పంపుతాం కానీ మీరు ఇలాగ సామాన్లు చీటీకి ఏడిస్తే అమ్మాయి ఆనందంగా ఎలాగ వస్తుందండి?
అలా కాదు కాదు కానీ
మీరు బస్తాలు బస్తాలు ఇస్తేనే అమ్మాయి వచ్చి ఒళ్ళో వాలుతుంది.
ఏడు చేస్తాం మరి, పంపిస్తాను. అమ్మాయిని పంపించే
అమ్మాయిని పంపించాలా?
పంపించండి,
పంపిస్తాను. అయితే అది ఎందుకు అలాగ అలాగైపోతున్నారు?
పంపించు. ఏమి లేదు,
అమ్మీ చింతామణి, ఏమిటి బంగారు పిచ్చుకుంది ఇక్కడ?
అయిపోద్ది పని ఇవాళ.
ఏమిటి నల్లగా ఉన్నారా?